మీద మడుగులు ఒత్తుతూ ఎంతో గొప్పగా చూసుకోవాలి. అలాంటిది నా మేనల్లుడికి ఇంటి అల్లుడుగా అసలు ఏ మర్యాద ఇవ్వడం లేదు. అందుకే నిన్ను నా కూతుర్ని చేసుకోమని చెప్పానురా, నువ్వు వినిపించుకోలేదు అనగానే అత్త వదిలేసే అత్త అని చెప్పాను. కానీ ఏం వదిలేయాలి, ఇంటల్లుడు వస్తున్నాడంటే బావమర్దులు కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకోవాలి. పో అలా చేయడం మానేసి వాళ్ళెవ్వరూ మర్యాద ఇవ్వకుండా నిన్ను లోపలికి తీసుకొచ్చేస్తారా అంటూ మాట్లాడేసరికి అంటే అది అది అనగానే నా పోయి ఇప్పుడేం ఇప్పటికేం పోయింది, ఇప్పుడైనా పర్వాలేదు ఇంటల్లుడికి వచ్చాడు కదా, నా మేనల్లుడు బయటికి వెళ్ళిపోకుండా ఈ అబ్బాయిని ఉండమని చెప్పాడు కాబట్టి ఈ అబ్బాయే నా మేనల్లుడు కాళ్ళు కడిగి ఇంట్లోకి ఆహ్వానించాలి. కానీ ఇంట్లోకి వచ్చేసాడు కాబట్టి ఇప్పుడు కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకోమని చెప్పండి అని చెప్పనేసరికి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఏంటి ఇంటల్లుడు కాళ్ళు పట్టుకోవడానికి నామోషినా అంటూ మాట్లాడేసరికి వీడు కాళ్ళు కడగడం ఏంటి, కాళ్ళు విరగ్గొట్టమంటే విరగ్గొడతాడు కానీ ఒరే రవి మనోజ్ మీరిద్దరూ బావగారి కాళ్ళు కడగండి రా అని చెప్పి ప్రభావతి అనగానే సరేనమ్మా అని చెప్పాను. కానీ మీరెందుకు కడుగుతారు, మీరు కాదు ఈ ఈ ఇతరు కూడా బావమద్దే కదా, తనకి ఆ అన్నయ్యే కదా, బాలు అంటే ఇతనే కదా, ఇతనే కాళ్ళు కడగాలి, ఎందుకంటే నాకు మేనల్లు లోపలికి తీసుకొచ్చాడు కదా, ఆ కృతజ్ఞతతో అయినా సరే కాళ్ళు కడగాలి అని చెప్పనేసరికి ఎందుకు కడగాలి, అయినా ఎక్కడా ఇంటల్లుడుకు కాళ్ళు కడగవలసి కడగాలి అని ఎక్కడా సాంప్రదాయాలు లేవే, ఎప్పుడో పాతకాలం పద్ధతిలో ఉండేవేమో, ఇప్పుడు అలాంటి సాంప్రదాయాలు ఏమీ లేవు అంటూ మాట్లాడేసరికి ఏ మీనా నీకేం తెలియదు అనగానే నాకెందుకు తెలియదు అత్తయ్య, నాకన్నీ తెలుసు, నా భర్తను అవమానిస్తూ ఉంటే నిన్ను చూస్తూ ఊరుకోలేను అని చెప్పాను. కానీ నువ్వెవరమ్మా, నువ్వెవరు చూస్తూ ఊరుకోలేను అని మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ ఆయన ఆవిడ గారు ఆయన గారి భార్య అని చెప్పాను. కానీ భార్య అయితే మొగుడు కాళ్ళు కడిగితే ఏం పోతుంది, చెల్లెలు మొగుడే కదా అని చెప్పాను. కానీ ఆయన నా భర్త ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, నా భర్త ఏ తప్పు చేయలేనప్పుడు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఏముంది, కాళ్ళు కడగవలసిన అవసరం కూడా లేదు. అయినా ఇంట్లోకి రాకముందు చేయాల్సిన పని అది, మీరు బయట అడుగుంటే నేనే కాళ్ళు కడగమని చెప్పేదాన్నేమో, మీరు ఇంట్లోకి వచ్చేసారు కదా ఇంకెందుకు కాళ్ళు కడగడం, వచ్చేసారు కాబట్టి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు బయట ఉండగానే గుర్తు చెయ్యండి సంజు, అప్పుడు కాళ్ళు కడిగి లోపలికి తీసుకొస్తారు, వచ్చేసారు కాబట్టి కూర్చోండి ఇంకా అని చెప్పాను. కానీ ఇంకా అందరూ కూడా కూర్చుంటారు. ఏంటి మీనా అని చెప్పాను. కానీ మీరు అలాగ ఉండండి, అలా చూస్తూ ఉంటే అవమానిస్తూనే ఉంటారని చెప్పాను. కానీ ఏ ఇంటికి వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేయవలసిన అవసరం లేదా అని చెప్పాను. కానీ మీనా వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పాను. కానీ సరే అని మీనా లోపలికి వెళ్ళి కాఫీ తీసుకొస్తుంది. ఏ నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అని చెప్పనేసరికి ఇంకా మనోజ్ అయితే ఖాళీగా ఉంటున్నాడనే చెప్తుంది రోహిణి. తను రెస్టారెంట్లో చేస్తున్నాడు, బాగానే ఉంది. తను బాగా చదువుకున్నాడంట కదా, డిగ్రీల మీద డిగ్రీలు చదివాడంట కదా, ఉద్యోగం మంచి ఉద్యోగమే వస్తుందిలే. నువ్వు కొత్తగా రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నావు కదా, పోనీలే అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా నువ్వేం చేస్తున్నావు? డ్రైవర్ పని చేస్తున్నావా? డ్రైవరా? చీప్గా డ్రైవర్ ఏంటి? కారు ఉన్నంత మాత్రం డ్రైవరా? మన ఇంట్లో ఎంతమంది డ్రైవర్లు ఉన్నారు? ఎవరైనా అవసరమైతే మన కార్లు డ్రైవర్ని పెట్టుకో సంజు అని చెప్పి మాట్లాడేసరికి మా ఆయన ఎవరి కార్లు నడపవలసిన అవసరం లేదు, మా ఆయనకు ఆల్రెడీ సొంతంగా కారు ఉంది, ఆయన ఆ కారే నడుపుకుంటారు, ఎవరి దగ్గర పని చేయరు, ఆయన ట్యాక్సీ నడుపుకుంటారు అంటూ మీనా సమాధానం చెప్పేసరికి ఏంటి పిల్ల మాట మాటికి సమాధానం గట్టిగా చెప్తుంది, వీణ్ణి అవమానించమన్నావనగానే డోసు సరిపోలేదేమో అత్త, డోసు పెంచు, డోసు పెంచితే అప్పుడు నోరు మూసుకుని ఊరుకుంటారేమో అంటూ సంజు మాట్లాడేసరికి పెంచుతాన్రా. ఏంటి ఇంకా ముత్తైదులు రాలేదా? మాకేమన్నా పని పాటు లేదనుకుంటున్నారా ఏంటి? మేము ఎన్ని పనులు మానుకుని వచ్చామో. మా తమ్ముడు మా మా మేనల్లుడు కోట్లలో బిజినెస్ చేస్తారు, ఆ బిజినెస్లన్నీ లాసే కదా. ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్లకి వాళ్ళని ఎందుకు పిలాలి? అయినా ఈ ఫంక్షన్ ఏదో మా ఇంట్లోనే పెట్టుకుంటే సరిపోయేది కదా. పైసా కట్నం లేకుండా పెళ్లి చేసుకున్న వాళ్ళం ఈ మాత్రం ఖర్చు కూడా పెట్టుకోలేమా ఏంటి అంటూ మాట్లాడేసరికి పైసా కట్నం లేకుండా మిమ్మల్ని ఎవరు చేసుకోమన్నారు? మీరే ఏరుకోరి కావాలని మాకు ఇష్టం లేకపోయినా మీరు అవమానించినా పెళ్లి చేసుకున్నారు, పైగా మళ్ళీ మమ్మల్ని అంటున్నారేంటి అంటూ మీనా మాట్లాడేసరికి ఏంటమ్మాయి పెద్దంతరం చిన్నంతరం లేకుండా ప్రతిదానికి ఎదిరించి సమాధానం చెప్తున్నావు అనగానే మీరు పెద్దంతరం చిన్నంతరం లేకుండా అని అంటున్నారు. ఒకళ్ళింటికి వచ్చాక కొంచెం మర్యాదగా మసులుకోవాలని, ఎదుటి వాళ్ళని అవమానించడమే పనిగా మాట్లాడకూడదని మీకు మాత్రం తెలీదా ఏంటి? మీరు మాత్రం అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము మాత్రం ఎంతకని భరించాలి? అందుకే మేము గట్టిగా సమాధానం చెప్తున్నాం. ఒకళ్ళింటికి వచ్చామంటే మన గౌరవ మర్యాదలు పోగొట్టుకోకూడదు కదా అని చెప్పనగానే ఇంకా సైలెంట్ అయిపోతుంది. సరే చెప్తాను వీడి పని తర్వాతని ఇంకా నల్లపూసలు గుచ్చే ప్రోగ్రాం మొదలు పెట్టేస్తారు. నల్లపూసలు గుచ్చడం. ఇంకా తర్వాత సంజుని తీసుకొచ్చి ఆ నల్లపూసలు కాస్త మౌనిక మెళ్ళలో వేయడంతో, ఆ బంగారపు తాడు వేయడంతో అంతా సంతోషపడతారు. భోజనానికి సిద్ధం చేయలేదా? అప్పుడే ఒంటి గంట అయిపోయింది, మాకు పన్నెండున్నరకే తినడం అలవాటు అని చెప్పాను. కానీ భోజనాలు రెడీ అయిపోయాయండి అని చెప్పి గబగబా బయటికి వెళ్ళి ఇంకా భోజనాలు అంతా కూడా సిద్ధం చేసేస్తారు. భోజనాల దగ్గర అంతా చేస్తూ ఉండగా ఇంకా చూసుకోకుండా తను లోపలికి కావాలని మాట్లాడుకుంటారు వీళ్ళు. మాట్లాడుకోవడం మీనా చూస్తుంది. వాడు ఏదో రకంగా అవమానించాలి, చెంపదెబ్బ కొట్టాలి అత్త, నువ్వు వాడిని ఏ రకంగా అవమానిస్తావో చూసుకోనగానే బాలు కాస్త బయట నుంచి వస్తూ ఉంటాడు. కావాలని ఈవిడ వెళ్ళి బాలుని గుద్దేయడంతో బాలు కాస్త తన చేతిలో ఉన్న స్వీటు బాక్స్ అయితే కింద పడిపోతుంది. ఏంటి చూసుకోని అవసరం లేదా అంటూ చెంప చెల్లుమనిపించడానికి చెయ్యి ఎత్తేసరికి మీనా కాస్త చేయి పట్టుకుని చెంప చెల్లుమనిపిస్తుంది. నా భర్తను కొట్టాలని మీరు అనుకోవద్దు, నా భర్త ఏం తప్పు చేశారని మీరు చూసుకోకుండా వచ్చి నా భర్తను డాష్ ఇస్తే మీరే నా భర్తను ఎందుకు కొడుతున్నారు? మీరు మాట్లాడుకున్నదంతా నేను విన్నాను. నా భర్తను అవమానించాలని పదే పదే ఆరాట పడుతున్నారు కదా, ఎప్పటికీ అలా జరగదు, అర్థమవుతుందా? కొంచెం కంట్రోల్లో ఉంటే బాగుంటుంది. ఎవరింటికైనా వస్తే మర్యాదగా నడుచుకోండి. వాళ్ళ ఇంటికి వెళ్ళిన చోట నా భర్తను అవమానించాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోననగానే నోరు మూసేస్తుంది. ఇంకా సంజు నీలకంఠం కూడా సైలెంట్ అయిపోతారు. ఎందుకంటే అంతలా మాట్లాడిన వాళ్ళ అత్తనే కొట్టిందంటే సంజుని కొట్టడం కూడా పెద్ద లెక్కేం కాదని. ఇంకా అంతా కూడా అయిపోయిన తర్వాత వెళ్ళొస్తాను వదిన అనగానే జాగ్రత్త, నీకు అక్కడ ఎలాంటి ఇబ్బంది ఉన్నా ముందు ఫోన్ చేయి, నేను చూసుకుంటాను, మీ అన్నయ్య వరకు కూడా అవసరం లేదు, నేను చూసుకుంటాను, అర్థమవుతుందా? జాగ్రత్తగా ఉండు, అక్కడ నేను నీకు ఏదైనా తేడా అనిపించే నాకు ఫోన్ చెయ్యి అని చెప్పనేసరికి సరే వదిన అని చెప్పి సంజు ఎదురుగానే చెప్తుంది మీనా. ఎందుకంటే సంజు ప్రవర్తన ఇక్కడ చూసినప్పుడే అర్థమైపోతుంది అక్కడ ఎలా ప్రవర్తిస్తున్నాడో, మౌనిక విషయంలో ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో అన్ని అంతా కూడా అర్థం చేసుకుంటుంది అయితే మీనా. అర్థం చేసుకున్న మీనా కాస్త అలా చెప్పేసరికి ఏంటి మీనా ఎందుకంత అలా మాట్లాడావు, ఆవిడని ఎందుకు కొట్టావు అనగానే నా భర్త మీద చేయి చేసుకుంటుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? నా భర్త ఏం తప్పు చేశారని నా భర్త మీద చేయి చేసుకోవాలి? నా భర్త తప్పు చేస్తే, నా భర్తను అవమానిస్తూ ఉంటే ఎవరినైనా నేను చూస్తూ ఊరుకోను, ఎవరినైనా సరే నేను ఎదిరించి తీరతాను అని చెప్పి ఇంకా మీనా అనేసరికి ఇంకా చాలా సంతోషపడతాడు బాలు. మీనాని గుండెలకి హత్తుకుంటాడు. ఇంకా అంతా కూడా జరిగిపోతుంది. మొత్తానికైతే బాగానే పూర్తయిపోయింది. బాలు ఉండడనుకుంటే బాలు బాగానే ఉన్నాడు అని సత్యం సంతోషపడుతూ బాలు అనుకుంటూ గదిలోకి వస్తాడు. నాన్న అని చెప్పాను కానీ నన్ను క్షమించరా, అక్కడ ఏమీ మాట్లాడలేకపోయాను అని చెప్పాను కానీ అక్కడ మాట్లాడలేకపోతే ఏమైంది నాన్న, నేను ఎక్కడికి వెళ్ళలేదు కదా, ఇక్కడే కదా ఉన్నాను, నా చేతుల మీదే కదా నా చెల్లెలికి ఫంక్షన్ బాగా జరిగింది, ఇంకా నాకు ఎలాంటి బాధ లేదు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పనేసరికి మొత్తానికైతే నువ్వు వెళ్ళిపోతావని బాధపడ్డానురా, ఆ మాట నీకు చెప్పడానికి కూడా నా నోటంట మాట రాలేదు.
కానీ నువ్వు ఉండడంతో నాకు చాలా సంతోషం అనిపించింది అని చెప్పాను. కానీ వెళ్ళిపోదామని అనుకున్నాను నాన్న, కానీ సంజు రావడం వల్లే లోపలికి వచ్చాను అంటూ ఇంకా బాలు చెప్పడంతో ఇంకా అంతా కూడా చాలా సంతోషపడతారు. సంజు ప్లి వేసుకున్న ప్లాన్ని మొత్తం తిప్పికొట్టి మీనా అయితే ఎక్కడికక్కడ సంజు వాళ్ళ అత్తకి డోసు ఇస్తూనే ఉంటుంది. బాలుకి ఎలాంటి అవమానం లేకుండా కాపాడుకుంటూనే ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.